రాసుల్లోని ఉన్నవి అన్ని జీవరాశుల్లో ఉన్నవి కాకపోతే అది మనం తెలుసుకోవాలి అలాంటిది తెలుసుకొని మళ్ళీ నన్ను అర్థం చేసుకొని మిమ్మల్ని అర్థం చేసుకొని ముఖ్యంగా ఎందుకంటే ఎప్పుడు నేను తరచు తరచు ఆలోచించేది మీ గురించే అంటే నేను భోంచేస్తున్నా నేను ఊపిరి పీల్చేది లేకపోతే నేను పడుకున్నప్పుడు కళలు కన్నా అంటే కళ్ళు మూసుకుంటే కనేది కళ కళ్ళతో అభినందించేది కళ నిద్రపోతున్నప్పుడు కలిగింది కళ నిద్రపోతున్న సమాజాన్ని మేలుకొల్పేది కళ అది ఎప్పుడు ఆలోచిస్తుంటాను ఎప్పుడు చేతింటే పని ఉంటుంది నాకు అంటే అదే పనిగా అనుకోండి నేను అందరం అంతే ఆశాంత విశ్రాంత పరిశ్రమ కార్మికులమే మేము నేను కానీ మోహిపాటి గారు కానీ మాతో మా టెక్నీషియన్స్ కానీ మా ఆర్టిస్టులు కానీ అందరం కూడా ఎప్పుడు సినిమా గురించి ఓ మంచి సినిమా మంచి మెసేజ్ ఇవ్వాలి అలాగే పరంపరగా నాలుగు హిట్లు ఇచ్చారు నాకు అరవై ఇప్పుడు అరవై ఐదో సంవత్సరం నాకు రెండు వందల ఇరవై ఒకటిలో అఖండ అప్పుడు బాగా ఈ కోవిడ్ ఉన్నప్పుడు బాగా ప్రస్తుతంలో ఉన్నప్పుడు ఈ పాండమిక్ ఉన్నప్పుడు భారతదేశపు చలనచిత్ర పరిశ్రమ మొత్తం కూడా భారతదేశమే కాదు ప్రపంచం అంతా కూడా భయపడుతున్న తరుణంలో చిత్ర పరిశ్రమలు అఖండ చిత్రం విడుదల చేసి ఆ థియేటర్కి రాదు జనం అన్నదాన్ని దానికి విరుద్ధంగా సినిమాని ఘన విజయం చేసి మంచి సినిమాని మేము ఎప్పుడు ఆదరిస్తాం అని ఆనాడు ఆ విజయాన్ని చేకూర్చున్న నా తెలుగు ప్రజలందరికీ ముఖ్యంగా ఎందుకంటే నాన్నగారు ఎప్పుడు ముందు ఒక అడుగు ముందు ఆలోచించేవారు ఆయన ప్రజలకంటే కూడా విజన్ అయింది విజనరీ ఎప్పుడు అటువంటిది ఆయన చేసిన ఎన్నో ప్రయోగాలు అటువంటిది నేను చేసిన ప్రయోగాలు మేము చేసిన ప్రయోగాలు ఒక అఖండ కానివ్వండి లేకపోతే ఒక వీరసింహారెడ్డి కానివ్వండి లేకపోతే ఒక నెలకొండ భగవంత్ కేసరి కానివ్వండి ఒక డాకు మహారాజ్ కానివ్వండి ఇవాళ రేపు వస్తున్న చూస్తారు అఖండ తాండవం అంటే ఆ మహాశివుడు సాక్షిగా అలాగే ఆ పార్వతి శక్తి తోడుగా ఆ గంగా ఆ గంగామ్మ తల్లి ఆ గంగా తల్లి యొక్క ఆశీర్వాదంతో చెప్తున్నాను ఈ యొక్క రుద్ర ఈ రుద్ర తాండవ విన్యాసం నాలో ఆవేశమై అలాగే ఆ త్రినేత్రుడి యొక్క వీక్షణ దృష్టి నాలో నిక్షిప్తమై అలాగే ఆ నాగబంధన యొక్క భయంకరమైన క్రోధం నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలై అలాగే ఆయన త్రిశూలం నా ఆయుధానికి శక్తి శౌర్యమై ఎలా ఉంటుందో నా పాత్ర రేపు చూడబోతున్నారు అంతే చెప్తా సినిమా గురించి అంతకంటే నేను చెప్పను చూస్తారు సినిమా చెప్పేదంతా మా బోయ్ గారు చెప్పరనుకున్నాను కొంచెం చెప్పేశారు సినిమా గురించి సో అటువంటిది అఖండ చిత్రం మరి ఎంతోమంది ముఖ్యంగా ఈ నా చిత్రానికి మా డైరెక్టర్ గారి గురించి నా గురించి చెప్పరా అలాగే నేను ఆయన గురించి చెప్పను ఆయన నా గురించి చెప్పలేదని కాదు కానీ మేము చెప్పుకోవడానికి ఏముంది మూడే ముక్కలు ప్యాకెట్లో మూడు మొక్కలు మూడు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడుకుంటాం ఏదైనా సినిమా చేయాలనుకుంటే అంతే నాలుగు నిమిషం ఉండదు మూడే నిమిషాలు మాట్లాడుకుంటాం ఎస్ వీఆర్ గోయింగ్ హెడ్ అనుకుంటాం వెళ్ళిపోతాం ఇక దిగిపోతాం ఆ రంగంలోకి ఆ మహాయజ్ఞంలోకి అంటాను నేను ఎందుకంటే మేము చేసేవన్నీ యాక్టింగ్ అంటే నటనంటే అభినయం అంటే ఏదో నవ్వడమో అరవడమో ఒక కళ్ళల్లో నీళ్ళు తెప్పించడమో కాదు ఆయనకు తెలుసు నాకు తెలుసు యాక్టింగ్ అంటే ఏంటో మా వాళ్ళందరూ తెలుసు ఎందుకంటే మేము అంతా కలిసి పనిచేస్తాం కాబట్టి యాక్టింగ్ అంటే ఇంకో ఆత్మలోకి ప్రవేశిస్తున్నాం మనం ఆ ఆత్మ అనుభవాలు మనకు తెలీదు కానీ వెళ్తున్నాం ఆ పాత్రలోకి నా అదృష్టం ఏంటంటే నేను ఒక ఏమంట పాదరసంలో అంటాడు ఎందులోకి వెళ్తే అందులోకి దేనిదైనా సరే దేనికైనా ఛాలెంజ్ పాదరసం తెలుసు కదా మీకు ఏ ఎట్లా వెళ్తే ఆ ఆకారం తీసుకుంటుంది అది ఆ ఆకారం తీసుకునే అదృష్టవంతుడి నేనని నాకు ఈ జన్మనిచ్చినందుకు ఆ పుణ్య దంపతులకు బిడ్డగా పుట్టించినందుకు ఆ భగవంతుడికి ఆ తల్లికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఒక పక్క సినిమా ఆర్టిస్ట్గా ఒక పక్క అటు హిందూపూర్ ఎమ్మెల్యేగా అలాగే ఇంకో పక్క బసవ తరగో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్గా అన్ని చేయగలుగుతున్నానంటే ఒకటైతే ఒకదానికి నత్తుక్కుంటున్నాను నేను మావిడ అంటూ ఇప్పుడు ఎప్పుడు ఒకదాంతో మమ్మో నన్ను మోసం చేయలేదు మీరని నన్నే అంటు పెట్టుకున్నారని సరే ఇకపోతే ఇంక ఎవరు పోతే ఎవరు పోరు అందరం బాగుంటాం ఆ శివుడు ఆశ్రితులతో అందరం బ్రహ్మాండంగా ఆ భగవంతు అంటే మరి త్యాగాలు మన చెప్పేసారు భోయపెట్టి గారు ఇంకా అంతకంటే నేను నేను మళ్ళీ చెప్పడం బాగుండదు సినిమాలు చూస్తారు అసలే టైం కూడా నేను చెప్పాను మన వాళ్ళందరితో అన్ని నాలుగు మందిని అవుతున్నా కూడా నేను అది కూడా చెప్తున్నాను బాధపడేవాళ్ళు బాధపడతాను ఏదైనా ముక్కు సూటిగా మాడతాను నేనేమున్నా నా మాట ముక్కు సూటిగా ఉంటుంది నా బాట నా మాట సూటిగా ఉంటుంది నా మాట ముక్కు సూటిగా ఉంటుంది ఎందుకంటే మళ్ళీ మనం ఎన్నో పండగలు చేసుకోపోతున్నాం ఈ సినిమాకి ఎంత ప్రయాసాలు కోర్చి మీరంతరం మళ్ళీ మేము అక్కడ కూడా రేపు విజయోత్సవ సభను జరుపుకోబోతున్నాం అన్ని ప్రాంతాల్లో కూడా అక్కడికి అందరూ రండి తప్పకుండా ఎందుకంటే సమయాభావం ఒకటి పైగా ఇప్పుడు చలికాలం సో మీరందరూ ఇబ్బందుల పాలు కాకూడదని చాలామందికి నేను చెప్పడం జరిగింది సో బయట నుంచి అయినా అభిమానమనే కట్టలు తెచ్చుకుని అలాగే అభిమానం అనే కట్టలు తెంచుకొని ఇక్కడికి విచ్చేసిన ఇసుకు రాలంత జనం మీరంతా నేలైనంత ఆకాశానికి పడింది అన్నట్టు మీరంతా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ నా అభినందన తెలియజేసుకుంటాను ముఖ్యంగా ముఖ్యంగా మొన్న మేము ఉత్తరప్రదేశ్కి వెళ్ళాము అక్కడ సీఎం గారు యోగి ఆదిత్యనాథ్ గారు ట్రైలర్ చూడటం జరిగింది ఓ పది నిమిషాలు చూశాడు ఆయన అంత టైం ఉండదు సీఎం గారు అనుకుంటే పదిహేను నిమిషాలు మేము తయారు చేసాం నిడివి పదిహేను నిమిషాలు చూశాడు ఆయన అవి కాకుండా ఇంకేదైనా ఉందా అని అడిగి మిగతావి కూడా చిన్న చిన్న ట్రైలర్స్ అన్నీ కూడా ఇప్పుడు మీరు అన్నీ కూడా ఇవాళ చేసింది కాకుండా అన్నీ కూడా చూశాడు ఆయన చూసి అభినందించాడు అద్భుతంగా ఉంది సనాతన ధర్మం గురించి చాలా బాగా చెప్పారు అంటే సనాతన ధర్మం అంటే ఒక శక్తిని సనాతన ధర్మం యొక్క గౌరవాన్ని అలాగే సనాతన ధర్మం యొక్క పరాక్రమాన్ని చూపించారు ఈ సినిమాల్లో ఎంతో అభినందించాడు ఆయన సనాతన ధర్మం అంటే అవి మన భారతదేశానికి మూలాలు అంటే సనాతన ధర్మం అంటే అసలు ఎలా ధర్మం దారిలో నడవాలి ఎలా మన సత్యం దారిలో నడవాలి ఎలా అన్యాయం జరిగితే తల దించుకోకుండా అవతల వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పాలన్నదే మన సనాతన ధర్మం ఆనాడు ఛత్రపతి శివాజీ గారి వాళ్ళ యొక్క ఆర్మీలో కూడా వాళ్ళ సైనికుల్లో కూడా అఘోరాలు ఉండేవారు పోరాడారు ఇది చాలామంది తెలియదు ఈ విషయం ఇలాంటి ఇందాక డైరెక్టర్ గారు చాలా మంచి మాట చెప్పారు ఎలాగైతే మన ధర్మాన్ని కాపాడడానికి వీళ్ళు సైనికులు అక్కడేమో కాపాడడానికి మన సైనికులు ఉంటే మన సరిహద్దుల్లో ఇక్కడ మన ధర్మాన్ని కాపాడడానికి ఉన్న సైనికులే ఈ అగురాలు ఈ స్వాములు సో ఇవన్నీ కల బ్రహ్మాండంగా కలగలిపి అంటే బా బాలకృష్ణ సినిమా ఎలా ఉంటుందంటే ఉగాది పచ్చడి లాంటిది అంటే అన్నీ ఉండాలి అన్నీ రసాలు ఉండాలి ఇప్పుడు మీరు చూసారు పాట సంయుత మెన్నన్ గారు చేశారు పాట అది ఐటమ్ సాంగ్ అనుకుంటున్నాను మమ్మీ కాదు అది ఐటమ్ సాంగ్ కాదు అది ఒక మంచి సందర్భం ఆ సినిమాలో ఆ సందర్భానుగుణంగా ఆ పాట వస్తుంది ఒక మంచి ఏదో పుట్టినరోజు పాట సందర్భంగా ఆ పాట రావడం జరుగుతుంది సో ఇంకా ఒక్కొక్కరిని అందరినీ అభినందించడం అంతా చూశారు ఇక్కడ నన్ను నేనేనా ఆ పాత్రను అనుకునే వాళ్ళు మీరంతా చాలామంది ఉన్నారు అలాగే తమ్ముడు ఆది శెట్టి ఆయన చూస్తే కూడా ఈయనైనా ఆయన అక్కడ మనం తెర మీద చూసిన ఆయన వాళ్ళు ఉన్నారు ఇలా అంటే నేను ఇందా చెప్పా యాక్టింగ్ అంటే నమ్మడం కాదు ఇది కాదని పరకాయ ప్రవేశం అని మీతో ఆయన వాళ్ళ నాన్నగారితో కూడా చేశా పెనిశెట్టి రవిరాజ గారితో రెండు సినిమాలు మంచి పాలకొల్ల వాళ్ళ పేరుతో వీధి ఉంది అక్కడ పెనిషెట్టి వారి వీధి అని అప్పుడు నేను చేసింది బంగారు బుల్లోడు దాంతో దేవుడు రెండు సినిమాలు సరే ఇక తమన్ గారు అంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్